మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పిల్లోడు చచ్చిపోవటం, వాళ్ళ అమ్మ నాన్న చచ్చిపోవటం, మేము ముగ్గురమే ఉన్నాం. చేసుకుంటే తింటాం, లేకపోతే లేదు. మాకు ఏ ఆధారం లేదు.
అమ్మ, మీ ఇంట్లో ఎవరు చనిపోయారమ్మా?
మా పెద్దన్నయ్య చనిపోయాడు.
ఎంత వయసు ఉంటుంది అతనికి?
ఇరవై ఏడు.
ఇరవై ఏడు.
హ్మ్.
కారణం ఏం చెప్పారు డాక్టర్లు?
అంటే టైఫాయిడ్ జ్వరం అని చెప్పారు. ఇంకా దాని మీద ఇంకేం లేదమ్మా, టైఫాయిడ్ జ్వరం వచ్చింది. ఇంకా అదిగాక రొప్పుతున్నాడు, ఇంకా ఆయాసం లాగా వచ్చి ఇంకా హాస్పిటల్ తీసుకెళ్ళినాకే చనిపోయాడు.
ఏం చేస్తుంటారు మీ అన్నయ్య?
Car driver.
Car driver. అంటే ఆరోగ్యంగానే ఉండేవాడా ఇదివరకు?
ఆరోగ్యంగానే ఉండేవాడు. కారుకి వెళ్తానే బాగానే ఉన్నాడు. అప్పటికి జ్వరం లాగొచ్చి ఇంకా తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది. ఇంకా ఇంజక్షన్లు అవి చేయించుకుంటున్నాడు, బాగానే ఉంది. ఇంకా నాలుగైదు రోజులు ఉండాక మళ్ళీ టైఫాయిడ్ జ్వరం అని చెప్పారు. ఇంకా వేరే హాస్ప గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తే ఆడేమో బెడ్లు లేవు, ఖాళీ లేవు అని చెప్పారు. సరేలే నైట్ ఇంటికి తీసుకొచ్చినాక మళ్ళీ తెల్లారి వేరే హాస్పిటల్ తీసుకెళ్తే ఆడ చనిపోయారు. నా
సరే, దీనికి సంబంధించి ప్రభుత్వం వారు కానీ వైద్యులు కానీ మీ దగ్గరకు వచ్చి ఏం మాట్లాడారు?
వచ్చారు కానీ ఇంతవరకు ఇంత చేస్తాము, ఇంత ఇస్తాము, మీకు అండగా ఉన్నామని కూడా ఏమనలేదు. చూద్దాము, చదువుతాంలే అన్నారు. కానీ ఇంకా చనిపోయిన వాళ్ళు ఇంటికి వచ్చి మాట్లాడారు కానీ ఏం జరిగింది, అట్ట జరిగింది అవన్నీ కనుక్కున్నారు కానీ ఇంత ఇస్తాము, పలాంది ఇస్తామని మాకేం చెప్పలేదు.
మీ కుటుంబంలో చెప్పండి,
మా మామూలుగా ధైర్యంగా అయితే చెప్పి వెళ్ళిపోతున్నారు కానీ మరి మీకు అండగా ఉన్నాం, మీకు ఇంత ఇస్తామని కూడా ఏం చెప్పట్లేదు.
ఎంతమంది అమ్మా మీ ఇంట్లో ఉంటారు?
ముగ్గురు ఉంటాం.
ముగ్గురు ఉంటారు. మీ కుటుంబం అంతా మీ అన్నగారి మీద ఆధారపడిందా?
మా నాన్నమ్మమ్మ చనిపోయారు. ఇంకా ఆదూరంగా మా పెద్దన్నయ్య ఉన్నారు. మా పెద్దన్నయ్య కూడా రీసెంట్గానే చనిపోయాడు. మా నాయనమ్మ ఉంది, ఆమె పని చేయలేకపోతుంది. ఇంకా ఆమెని కనిపెట్టుకొని మేము ఉంటున్నాం.
అంటే మీ ఇంట్లో ఇంకా మిగిలింది మీరు, మీ నాయనమ్మ, ఇంకొక అన్నయ్య ఉన్నాడు.
రెండో అబ్బాయి, తర్వాత ఈ అమ్మాయి.
మీరు చదువుకున్నారమ్మా?
టెన్త్ వరకు చదువుకొని ఆపేసాను.
అయితే ప్రస్తుతం మరి ఏంటమ్మా మీ ఇంట్లో ఆర్థిక పరిస్థితి ఎలా, మీ ఇంట్లో ఎలా నడుస్తుంది?
మరి ఇంకా చేసుకుంటేనే తినాలా, లేకపోతే లేదు. ఇంకేమైనా పెట్టుకొని ఇంకా మేము చూసుకోవటం. ఇంకెవరు లేరు మాకు. న్యాయం చేయమని అడిగాం కానీ ఎవరేం అంతగేం గట్టిగా పట్టుకొని మీకు చేస్తామని కూడా చెప్పట్లేదు. ఇప్పుడు మేమేం చేయాలో మాకు అర్థం కావట్లేదు.
ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వం నుంచి?
అమౌంట్ అను జాబ్ ఇప్పించమని కోరుకుంటున్నా.
బ్రతకడానికి ఒక జాబ్, నిలబడటానికి కొంత అమౌంట్.
ఎందుకంటే ఇప్పుడు చదువుకోవాలన్నా మా నాయనమ్మ చూసుకోవాలి కాబట్టి ఆమె ఎంతకాలం ఉండిద్ది కూడా తెలియదు మాకు. ఇంక అందుకే డబ్బులను కొంచెం జాబ్ ఇప్పించమని కోరుకుంటున్నా.
ఏనానని ఇది వేసారుగా, అయ్యి అవి ఎంత వేసినాక కొద్దిగా ఒరిగిందంట. ఆ ఒరిగింది ఎట్టనేళ్ళకి మాకు ఇదంతా జరిగిపోతుంది. లేకపోతే బాగానే ఉన్నాం అంతకుముందు. వేసినాకేనయ్యా మాకు ఎట్ట అవుతుంది, ఊరు మొత్తం ఎట్టయిపోతుంది. అది అక్కడ బాగు చేస్తే మాకు ఎయ్యి ఉండవు నాన్న. అది మాకు
మీరు గతంలో ఇలాంటి సమస్యలు ఎప్పుడన్నా చూసారా?
లేదండి, అస్సలు మేము ఎరగమయ్యా. పుట్టి పెరిగినాక ఒక అయ్యకాడికి వచ్చినా కూడా మేము ఎరగం, ఇప్పుడే చూస్తున్నాం. పిల్లోడు చచ్చిపోవటం, వాళ్ళ అమ్మ నాన్న చచ్చిపోవటం, మేము ముగ్గురమే ఉన్నాం. చేసుకుంటే తింటాం, లేకపోతే లేదు. మాకు ఏ ఆధారం లేదు. అది.